ఆడియో ఫంక్షన్‌లు, ఈవెంట్లు ఇవి ఉంటాయి చూసావా? ఇవి కూడా చాలా కామెడీగా ఉంటాయి.
ఉమ్.
అప్పటి వరకు అసలు ఎప్పుడు మాట్లాడింది లైఫ్‌లో ఒకసారి కూడా అనేది ఆ రోజు మాత్రం మీరంటే నాకు చాలా ఇష్టం సార్. మిమ్మల్ని చూసి నేను సినిమా థియేటర్‌కొచ్చాను సార్. సారీ సినిమాల్లోకొచ్చాను సార్.
చిన్నప్పటి నుంచి.
ఆ! లైఫ్‌లో ఒకసారైనా సినిమా థియేటర్‌కెళ్ళాడో లేదో తెలీదు ఆ సినిమా హీరో సినిమాకి. కానీ సినిమాల్లోకొచ్చాడని చెప్పేసి అంటారు. జెన్యూన్‌గా ఉన్నవాళ్ళు ఎప్పుడైనా చెప్తారు. ఆ టైం రావక్కర్లా.
ఉమ్, ఉమ్,
అంటే కొన్ని కొన్ని సార్లు అది ఫేకేమో అనిపిస్తది. నిజమో కాదో అనిపిస్తది. కొన్ని కొన్ని. సరే ఏది ఏమైనా గానీ ఈ భజన వలన ఏమవుతుందంటే బయట జెన్యూనిటీ అన్నది మిస్ అవుతుంది.
ఉమ్.
అది నీ ఎక్కువ పొగిడించుకోవడం ఎక్కువ పొగడ్తల వల్ల కూడా
అదే. ఉమ్.
కొంచెం పెరిగిపోద్ది ఒక అహంకారం లాంటిది.
మైండ్ పని చేయలేము.
హ్మ్. మైండ్ పని చేయనప్పుడు ఏయేయో వస్తా ఉంటాయి. అసలే వయసు అయిపోతుంది. వయసు అయిపోయినప్పుడు ఎన్ని తెలిసిందే కదా! ఊళ్ళో ఇప్పుడు ఉంటారు మనోళ్ళు ముసలోళ్ళు, పెద్దోళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇంకా 60 ఏళ్ళు వచ్చినాయి అంటే ఇంక ముసలోళ్ళే అంటారు. వృద్ధులే అని అంటారు. పెన్షన్ తీసుకునే ఏజ్‌లో టెన్షన్ తీసుకుంటున్నారు కానీ ఇప్పుడు అసల ఆచితూచి మాట్లాడాలి అప్పుడే.
ఉమ్. ఉమ్.
ఓ పక్కన ఇప్పుడు ఓ పక్కన రామ్ చరణ్ అంత హుందాగా ఈ వయసులో అంత హుందాగా బాగా ప్రవర్తిస్తున్నాడంటే చాలా గ్రేట్.
అప్పుడే పెద్దరికం.
మెచ్యూరిటీగా ఆలోచించి అడిగి ఆగి ఆచితూచి అడుగులేస్తున్నాడు రామ్ చరణ్.
అదే.
రామ్ చరణ్ అలా నిలబెడుతుంటే ఈ chiranjeevi అయినేమో ఇలాగా కొంచెం తగ్గించేస్తున్నారు.
ఉమ్.
హీరోయిన్స్‌తో పరాచకాలు ఆడడం, సోషల్ మీడియాలో అయ్యే ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు.